ఈరోజు వాక్య ధ్యానం. యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. హెబ్రీ పన్నెండు రెండు. గమ్యం చేరాలంటే పరుగుల వీరుడు ఉసేన్ బోల్ట్ తాను పాల్గొన్న అన్ని ఒలింపిక్స్ వంద మీటర్ల పరుగు పందెంలో అతడు పరిగెత్తిన సమయం రెండు నిమిషాల కంటే తక్కువే. కానీ ఆ రెండు నిమిషాల వెనుక ఇరవై సంవత్సరాలు అతడు ఓపికతో పరిగెడుతూ సిద్ధపడుతూనే ఉన్నాడు. అతని వేగం అతనికి ఎన్నో గోల్డ్ మెడల్స్ తెచ్చిపెట్టినా అవన్నీ మనిషి ఇచ్చినవే కదా. కానీ యేసు ఇచ్చే జీవకిరీటం పొందుకోవడానికి విశ్వాసుల ముందు పందెపు రంగం ఉంచబడింది. దానిలో పరిగెత్తాలంటే ఓపిక ముఖ్యం. గమ్యానికి చేరి జీవకిరీటం పొందుకోవాలంటే లోకాశలకు వెన్ను చూపిస్తూ యేసు వైపు చూస్తూ ఓపికతో పరిగెత్తడం తప్పనిసరి. ప్రార్థన. దేవా, మా ముందు ఉన్న పందెములో అలయక పరిగెడుతూ ఓపికతో ముందుకు సాగుతూ గమ్యం చేరేలా కృప చూపండి. ఆమెన్. నేటి సూక్తి. గమ్యం చేరుకునే వరకు వెనుదిరగకు, వేగం కోల్పోయినా పర్వాలేదు, ఓపిక కోల్పోకు.